దేశ రాజధాని ఢిల్లీలో గాలి కాలుష్యం రోజురోజుకు పెరుగుతూ పోతోంది. జనం శ్వాసకోశ సంబంధిత వ్యాధులతో అల్లాడిపోతున్నారు. నిన్న ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ 400గా రికార్డయింది. దీంతో the Delhi Pollution Control Committee గాలి కాలుష్యాన్ని తగ్గించటం కోసం కఠిన చర్యలు తీసుకుంటోంది. ఇందులో భాగంగానే ఢిల్లీ వ్యాప్తంగా బొగ్గు, వంటచెరుకుతో తయారుచేసే తందూరి రోటీలపై బ్యాన్ విధించింది. DPCC నిర్ణయం ప్రకారం సిటీలోని హోటల్స్, రెస్టారెంట్లు, తినుబండారాలమ్మే షాపులు తందూరి రోటీల తయారీ కోసం గ్యాస్ లేదా కరెంటు మాత్రమే వాడుకోవాలి. కాలుష్య నివారణలో భాగంగా వాహనాలపై కూడా ఢిల్లీ ప్రభుత్వం ఆంక్షలు విధించింది. Pollution under control certificate PUCC ఉన్న వాహనాలకు మాత్రమే ఇంధనాన్ని అమ్మనుంది. ఈ మేరకు ఢిల్లీ పర్యావరణ శాఖ మంత్రి Manjinder Singh Sirsa కీలక ప్రకటన చేశారు. PUC certificate లేని వాహనాలకు ఢిల్లీ NCR ప్రాంతాల్లోని పెట్రోల్ స్టేషన్లలో పెట్రోల్ కానీ డీజిల్ కానీ అమ్మరని తేల్చి చెప్పారు. ఢిల్లీ బయట రిజిస్టర్ అయిన BS4 కంటే తక్కువ స్టాండర్డ్ కలిగిన వాహనాలు ఢిల్లీలోకి అనుమతించబోమని స్పష్టం చేశారు. Automatic number plate recognition, on ground checks ద్వారా వాహనాలకు సంబంధించిన PUCC status, emission category check చేస్తాం. PUCC certificate లేని వారు, BS4 కంటే తక్కువ స్టాండర్డ్ వాహనాలను వాడుతున్నవారు పెట్రోల్ బంకుల దగ్గర సరిహద్దు అధికారులతో గొడవలకు దిగవద్దని సూచించారు. గురువారం నుంచి కొత్త రూల్ అమల్లో ఉంటుంది. గత నవంబర్ నెలలో AQI 20 పాయింట్లు తగ్గింది. గాలి కాలుష్యాన్ని తగ్గించటం కోసం ప్రభుత్వం ఎంతో కృషి చేస్తోంది. 9 నుంచి 10 నెలల్లో గాలి కాలుష్యాన్ని పూర్తిగా తగ్గించటం ఏ ప్రభుత్వానికైనా అసాధ్యమైన పని. ఆమ్ ఆద్మీ పార్టీ కారణంగానే కాలుష్యమనే రోగం ఢిల్లీకి వచ్చింది. గాలి కాలుష్యం గురించి ప్రజలందరికీ క్షమాపణ చెబుతున్నా అని పర్యావరణ శాఖ మంత్రి Manjinder Singh Sirsa అన్నారు.